జై తెలంగాణ.
జై తెలంగాణ.
కొంచెం వెనకకు రా నువ్వు. వెనకకు తీసుకోరా.
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
ఇది TV9.
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
కేసీఆర్ గారి నాయకత్వం, రాయన గారి నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పత్రికా మిత్రులకి కొంచెం వివరంగా మాట్లాడతా దయచేసి. పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్లకి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు నా యొక్క తెలంగాణ ఉద్యమాభి వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ తెలంగాణ వైపే చూస్తున్నాయి. కారణం ఏంటంటే Chief Justice of India BR Gavai మొన్న సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు ఒక సంచలనాన్ని సృష్టించడం జరిగింది. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలతో పాటు అందరూ రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఈరోజు ఫిరాయింపులు అనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. అందుకనే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1985లో 52వ రాజ్యాంగ సవరణ చేసి 10th షెడ్యూల్లో దీన్ని పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఒక పార్టీ మేనిఫెస్టో, ఒక పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఓట్లేస్తారు. సో గెలిచిన తర్వాత అవకాశవాదంగా రాజకీయ పార్టీలు మారడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే వాళ్ళు కనుక కోర్టుకు వెళ్తే పుణ్యకాలం పూర్తి అయిపోతుంది, 5 ఏళ్ళు అయిపోతూ ఉన్నాయి, లక్ష్యం నెరవేరడం లేదు. అందుకోసమే త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశం, వెంటనే తేల్చేయాలనే ఉద్దేశంతో ఆనాడు రాజీవ్ గాంధీ గారు చట్టం తీసుకొచ్చాడు. ఏకే సేన్ న్యాయశాఖ మంత్రి దాన్ని ప్రపోజ్ చేయడమే కాకుండా వెంటనే పరిష్కారం చూపాలని చెప్పి కూడా మరి నిండు పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టో మీద కానీ లేదా ఒక పార్టీ సిద్ధాంతాల మీద గెలిచిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎవరైనా పార్టీ మారొచ్చు. అయితే ఆ పార్టీ మారే ముందు ఆ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి, అదేవిధంగా ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవులు అంటే ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఆ పదవులన్నింటికి రాజీనామా చేసి నువ్వు నమ్మిన పార్టీనో లేకపోతే నాయకునికి అనుకూలంగా వెళ్ళడానికి రాజ్యాంగము హక్కు కల్పించడం జరిగింది. దాంట్లో కొంత వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. ఒకవేళ కనుక ఎక్కువ మంది ఒక సమూహంగా 2/3 ప్రజాప్రతినిధులు ఒకటై వాళ్ళందరూ కనుక స్పీకర్కి ఒక లేఖ రాసి మేమందరం కూడా ఫలానా పార్టీలో విలీనమవుతున్నామని కనుక వారు లేఖ కనుక స్పీకర్కి ఇస్తే అట్లా చేసుకోవచ్చు. దాంట్లో భాగంగానే మరి బీఆర్ఎస్ పార్టీ 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి టీడీపీకి సంబంధించిన 2/3 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినందుకు ఆ రోజు శ్రీనివాస్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మొన్న 18 రెండోసారి 2018 ఎన్నికల తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీలో 18 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలో 13 మంది కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి గ్రూప్గా ఏర్పడి మరి బీఆర్ఎస్ పార్టీలో విలీనం కావడం జరిగింది. అందుకే సబితా ఇంద్రారెడ్డి గారికి మరి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఇంత క్లియర్గా రాజ్యాంగము మరి పార్టీ ఫిరాయింపుల మీద ఒక చట్టాన్ని చేసి కొంత వెసులుబాటు కూడా చేయడం జరిగింది. బిఆర్ గవాయ్ ఇంకా కొంచెం ముందుకు పోయి మంచి ఇంత అవకాశము స్పీకర్కి ఇచ్చి రాజ్యాంగ భద్రత కల్పించి రక్షణ కల్పించి రాజకీయాలకు అతీతంగా నిర్ణయం తీసుకోవాలంటే ఇప్పటికీ స్పీకర్ గారు రాజకీయ పార్టీలాగానే మాట్లాడే పరిస్థితి దురదృష్టకరం.